ఫ్రెండ్స్, ఈరోజు మా అత్తగారు ఊర్లో ఉన్న ఎప్పటి నుంచో కొన్ని నాలుగు వందల ఐదు వందల సంవత్సరాల నుంచి ఉన్న ఆ గుడికి రావడం జరిగింది. ఆ గుడి గురించి మొత్తం చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఈ గుడి సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం సిరిపురం గ్రామంలో ఉంది. ఈ గుడి నాలుగు వందల సంవత్సరాల క్రితం కట్టిన గుడి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఆ ప్రతి ఒక్కటి కూడా వెంకట ఏకశిలా విగ్రహాలు అన్నమాట. ఇక్కడ శ్రీ రంగనాథ స్వామి స్వయంభూగా స్వయంభూగా వెలిసిన స్వామి. ఆ, చాలా ఆ, రాతిపై చాలా బాగుండు స్వామి. ఆ గుడి చూస్తుంటే మా ఒళ్ళంతా పులకరించిపోయింది ఫ్రెండ్స్. అలనాటి ఆ కళాకారుల శిల్పాలు. అక్కడ ఒక బావి కూడా ఉంది ఫ్రెండ్స్. ఆ బావి మరి ఎప్పుడు తీశారో ఏంటో, ఆ కట్టడం కూడా ఎంత బాగా కట్టారో ఇప్పటికీ కూడా ఆ బావి నీళ్లు వాడుతున్నారు. చాలా అంటే చాలా లోతుగా నీళ్లు ఇప్పటికీ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, మీరు చూసారు కదా ఈ గుడి కూడా ఎంత బాగుందో. కాకపోతే డెవలప్మెంట్ లేదు ఫ్రెండ్స్. డెవలప్మెంట్ లేక చాలా శిథిలావస్థకు వచ్చింది అనమాట. ఈ మధ్యన కొంతవరకు బాగు చేశారు. ఇంకా బాగా డెవలప్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయంతో వీడియో తీశాను. చాలా నాలుగు వందల సంవత్సరాల క్రితం రాజుల కాలంలో కట్టిన గోపురం, గుడి చాలా బాగుంది ఫ్రెండ్స్. మ్మ్, మీరు కూడా చూడండి. ఆ, చాలా స్వయంభుగా వెలిసిన స్వామి అన్నమాట. Like, comment.